ఆయన ఇక్కడ ఉన్నాడు. అందుకే పరధ్యానంగా ఉండకండి, అలర్ట్గా ఉండండి దేవుని సన్నిధిలో. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, దేవుని సన్నిధిలో ఎప్పుడు అలర్ట్గా ఉండాలా, మెలకువగా ఉండాలా, చలాకీగా ఉండాలా, మందమతుల్లాగా ఉండకూడదు. మనం మందమతుల్లాగా పరధ్యానముగా నిర్లక్ష్యముగా ఆయన సన్నిధిలో మనం వ్యవహరించకూడదు. మనం ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ మనం అలర్ట్గా ఉండాలా, మనం ప్రతి దాంట్లో పాల్గొంటా ఉండాలా. ఉదాహరణ, పాటలు పాడుతున్నప్పుడు చప్పట్లు కొడుతూ నీ నోరు తెరిచి నీ హృదయాన్ని తెరిచి పాడాలా నువ్వు. అర్థమైందా నేను అన్నది? అందరితో కలిసి నువ్వు కూడా నోరు తెరిచి హృదయం తెరిచి నువ్వు దేవుని పాడాల నువ్వు. ఆ పాట యొక్క అర్థాన్ని నీ జీవితంలో అన్వయించుకుంటూ నువ్వు ఆ పాట పాడాల నువ్వు. ఆ ఆరాధన నువ్వు చేయాలి. అవునంటారా? ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఏకీభవిస్తూ ఉండాలి. ఆ ప్రార్థనలో నువ్వు ఏకీభవిస్తూ ఉండాలి. అదేవిధంగా వాక్యం బోధిస్తున్నప్పుడు వింటున్నారా? When the word వాక్యం బోధించబడుతున్నప్పుడు ఏం చేయాలి? ఆ వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ వాక్యంతో నువ్వు ఏకీభవించాలా నువ్వు. ఆమేన్ హల్లెలూయాలతో చప్పట్లు కొడుతూ, లేచి నిలబడి దేవుని స్తుతిస్తూ, లేచి నిలబడి దేవుని ఆరాధిస్తూ నువ్వు ఆ వాక్యముతో ఏకీభవించాలా నువ్వు. ఒకటి గుర్తుంచుకోండి, నువ్వు మౌనంగా ఇక్కడ కూర్చున్నంతసేపు నువ్వు దేవుని ఆరాధిస్తలేవు. అదేంది పాస్టర్ గారు, నేను చర్చకొచ్చాను కదా. నువ్వు ప్రారంభ ప్రార్థన మొదలుకొని పాటలలో చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తలేవు. వాక్యం ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తలేవు. అవును ప్రభువా, నిజమే ప్రభువా. ఇప్పుడు ఉదాహరణ, ప్రభువా మా పాపములు ఒప్పుకుంటున్నాం ప్రభువా అని అన్నప్పుడు ఏం చేయాలి? మీరు కూడా అవును ప్రభువా నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నా పాప నేను ఒప్పుకుంటున్నా ప్రభువా, ఏకీభవించడం అన్నమాట. అలానే వాక్యం బోధించేటప్పుడు నువ్వు మౌనంగా కూర్చుంటున్నావు, చచ్చిపోయిన పీనుగలాగా. చచ్చిపోయిన పీనుగలు ఎట్లుంటాయో, చచ్చిన శవాలు ఎట్లుంటాయో ఆ విధంగా మీరు ఉంటారు. ప్రవక్త అన్నాడు, మార్చరీ గదిలో ఎలాగైతే శవాలు బిగుసుకపోయి ఉంటాయో, అవునా? మైనస్ నైంటీ డిగ్రీస్ ఉంటుంది అక్కడ. ఆ శవం చెడిపోద్దంటే ఎంత ఉండాలో తెలుసా? మైనస్ తొంభై డిగ్రీలు ఉండాలా. మైనస్ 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 తొంభై డిగ్రీలు అంటే ఎలా ఉంటుందంటే ఆ చచ్చిన శవం కూడా కూలిపోదు అనమాట. ఇక అలా చాలామంది ఉంటారన్నాడు ప్రాఫెట్. నిజమే, ఆయన చెప్పిన మాట ఎప్పుడు తప్పిపోదుగా. నేను కొంతమందిని చూస్తుంటా, నేను వాళ్ళని గమనిస్తుంటా, అసలు నోట్లో నుండి మాట రాదు, అసలు ముఖంలో కవలికలు మారవు, ఏదైనా ఒక సంతోషకరమైన మాట చెప్తే నవ్వరు, ఏదైనా బాధకరమైన మాట చెప్తే ఏడువరు, లేకపోతే ఏదైనా లోతైన మాట చెప్తే కళ్ళు తెల్లగా పెద్దగా చేసి ఇంత అద్భుతంగా ఉన్నదన్నట్టు ఫీలింగ్ చూపించారు. లోతైన మర్మాలు చెప్తుంటే చచ్చిపోయిన శవాలే. నువ్వు చెప్పు, నేను వింటా. నా వినను కాదు, నేను చచ్చిపోయాను ఇక్కడ, నీకేం తెలుసు పాస్టర్ గారు? వాళ్ళకు వాక్యము వాళ్ళ తల్లపై నుండి వాళ్ళ పక్క నుండి వెళ్ళిపోతున్నాయి. అవి వాళ్ళ హృదయాలలో మాత్రం చేరతలేవు. ఎందుకంటే హృదయంలో చేరితే స్పందన వేరే ఉంటుంది. అక్కడ స్పందన, ప్రతిస్పందన కనబడతా ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటా, నేను చదువుకున్న దినాలలో మా స్కూల్లో టీచర్ చెప్పేదానికి ఎవరైనా స్పందించేటోళ్ళు ఉన్నారంటే క్లెవర్ స్టూడెంట్సే. టీచర్ చెప్పేదానికి ఎవరికైనా ఏదైనా డౌట్స్ వస్తున్నాయంటే కూడా క్లెవర్ స్టూడెంట్స్కే, అంటే బాగా చదువుకున్న వాళ్ళకే. ఏమీ అర్థం కాకుండా ఉంటారు చూడు మొద్దు students. Anybody is having doubts అని అంటది లాస్ట్కి టీచర్. ఎవరికైనా సందేహాలు ఉన్నాయా అంటే వాళ్ళు అంటారు వెనక నుండి, మాకెవ్వరికి లేవు, ముందటోళ్ళకే ఉన్నాయి. వాళ్ళు అలా అనేటోళ్ళు. వాళ్ళు మేము నవ్వుకునే వాళ్ళం, టీచర్ కూడా నవ్వేది. అరే ఎప్పుడు మారుతారా మీరు, మీ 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 అమ్మ నాన్నలు అన్ని వేలు వేలు ఫీజు పెట్టి పంపిస్తుంటే ఎప్పుడు మారుతారా మీరని టీచర్ తిట్టేది. అయినా దున్నపోతు పైన నీళ్ళు పోసినట్టే. పడుకునేటోడు పడుకుంటాడు వెనకాల, ఆడుకునేటోడు ఆడుకుంటూ ఉంటాడు, మా రాసే మాట్లాడేటోడు మాట్లాడుతూ ఉంటాడు, ఇన్నో ఇన్నో ఇన్నటోడు ఇన్ను ఇంటున్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటాడు. కానీ వాడు వినడు. చాలామంది ఈరోజు అట్లనే ఉన్నారు. వర్తమానం చెప్పేటప్పుడు అలా ఉండదు. సరే స్కూల్లో టీచర్ చెప్పేటప్పుడు అట్లున్నా ఏదో ఒక విధంగా టీచర్ పాస్ చేస్తుంది. వాళ్ళ స్కూల్ పేరు కోసమైనా ఫెయిల్ చేయరు, వాళ్ళు పాస్ చేస్తారు స్టూడెంట్స్ని, అవునా కాదా? కానీ వర్తమానం అట్లా కాదండి. నువ్వు అలా ఉన్నావు అనుకో, ఏదో ఒక విధంగా దేవుడు నిన్ను పాస్ చేయడానికి వీలు లేదు. అక్కడ నీలో స్పందన కోరుతున్నాడు ఆయన, నీలో ఆరాధన కోరుతున్నాడు ఆయన. నువ్వు ఆరాధించాలి ఆయనను. మాటి మాటికి చెప్పాల్సిన అవసరం లేదు. అది నీలో నుండి రావాల్సిన స్తుతిగీతిక, స్తుతుల అర్పణ, అది నీలో నుండి రావాల్సింది. అది ఎందుకు మనము దేవునికి యాజకులమై ఉన్నాం, మనం ఆత్మ సంబంధమైన బలులు అర్పిస్తా ఉన్నాం మనం. అందుకే మనలో నుండి రావాలి ఆ స్తుతి. ఆమేనని చెప్పండి, చెప్పండి, చెప్పండి అనిపించుకోవాల్సిన అవసరం లేదు పాస్టర్ గారికి. నువ్వు ఆరాధన చేస్తూ ఉంటావు అంతేగా, దేవుని స్తుతిస్తూ ఉంటావు, లేచి నిలబడి దేవుని మహిమపరుస్తూ ఉంటావు. నేను లేస్తే ఎవరేమనుకుంటున్నారని చూడ నువ్వు అక్కడ. నువ్వు ఎవరో ఏమనుకుంటారని ఇక్కడ రావట్లేదుగా. నువ్వు నువ్వు దేవుని ఆరాధించడానికి వచ్చావు. నీకు ఎలా ఆరాధన చేయాలనిపిస్తే అలా చేయమన్నాడు ప్రవక్త. నిలబడి చప్పట్లు కొట్టాలనిపిస్తే నిలబడి చప్పట్లు కొట్టు. రెండు చేతులు అయితే హల్లెలూయా చెప్పాలనిపిస్తే హల్లెలూయా చెప్పు.
ప్రవక్త ఈ మాట కూడా అన్నాడు, ఒకవేళ ఇవన్నీ నువ్వు చేయలేకపోతే కనీసం నీకు విజిల్ వేయాలనిపిస్తే విజిల్ కూడా వేయమన్నాడు ఆయన. ఈల వేయాలనుకుంటే ఈల కూడా వేయమన్నాడా లేదా? అందుకే దేవుని ఆరాధించేటప్పుడు మన దగ్గర నుండి స్పందన కావాలా. ఇక్కడ సాంగ్ లీడర్ పాటలు పాడుతున్నాడు, అది సాంగ్ లీడర్ పాడే పాట కాదు, మన అందరం కలిసి పాడే పాట అది. సాంగ్ లీడర్ లీడింగ్ చేస్తాడు అంతే. సాంగ్ లీడర్ ఏం చేస్తాడు? పాటల నాయకుడు ఏం చేస్తాడు? లీడింగ్, నడిపిస్తాడు. కానీ అందరూ ఏం చేయాలా? ఆ పాటతో వాళ్ళు కూడా ఏకీభవిస్తూ పాడాలి. అక్కడ చప్పట్లు కొడుతూ ఆ మ్యూజిక్ వస్తుందిగా, చప్పట్లు ఎందుకులే? బైబిల్లో ఉంది, దేవుని ఎలా స్తుతించాలో బైబిల్లో ఉంది. సుతారతోనూ వాయిద్యములతోనూ దేవుణ్ణి స్తుతించుడి, చప్పట్లతోనూ కూడా దేవుని స్తుతించడని ఉంది. నీ పని ఏంటిది? నువ్వన్నా అక్కడ చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతించాలా, ప్రభువుని నువ్వు ఆరాధించాలా నువ్వు. అది నువ్వు మర్చిపోవద్దు. అర్థమైంది అందరికీ? అయితే ఈరోజు చాలామంది ఏంటిదంటే చర్చ్కి వస్తున్నారు కానీ ఆరాధిస్తలేరు, ఏదో మౌనంగా కూర్చుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అది చెల్లదు. నువ్వు నువ్వు మందిరంకి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే, దానివల్ల లాభం ఏం లేదు. దేవునికి ఏం కావాలా? బలి అర్పణలు కావాలా. ఏంటా బలి అర్పణలు? స్తుతులు అనే బలి అర్పణలు. యాజకుని పని ఏంటిది? బలి అర్పించడం యాజకుని పని, బలులు అర్పించడం యాజకుని పని. ఇప్పుడు నువ్వు ఎవరివి? యాజకుడివి నువ్వు. ఆత్మ సంబంధంగా నువ్వు యాజకుడివి. నువ్వు అర్పించే బలులు ఏంటిది? స్తుతులు అని బైబిల్ చెప్తా ఉన్నది. పేతురు గారు రాశారు, హల్లెలూయా. స్తుతులు అనే బలులు నువ్వు దేవునికి అర్పిస్తా ఉన్నావు. మరి ఇక్కడికి వచ్చి నువ్వు స్తుతించకపోతే ఎట్లా చెప్పు? నువ్వు చప్పట్లు కొట్టి దేవుని స్తుతించకపోతే, నువ్వు నోరు తెరిచి దేవుని స్తుతించకపోతే, నీ హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించి నువ్వు దేవుని స్తుతించకపోతే దానివల్ల లాభం ఏంటి చెప్పండి? మౌనంగా కూర్చుంటే లాభం ఏంటి? నిద్రపోతే లాభం ఏంటి? మాటి మాటికి టాయిలెట్ పోతే లాభం ఏంటి? మాటి మాటికి బాత్రూమ్ పోతే? నువ్వు వచ్చింది ఎందుకు ఇక్కడికి? ఆయనను ఆరాధించడానికి వచ్చినావు నువ్వు. ఆరాధన స్థలం ఇది. ఆరాధికుడివి నువ్వు. ఆరాధన పొందుకుంటున్నది బలిష్ఠుడైన దూత. ఆరాధన పొందుకుంటున్నది బలిష్ఠుడైన దూత ఎవరు? క్రీస్తు. హల్లెలూయా. కానీ ఈరోజు చాలామంది దాన్ని పట్టుకోలేకపోతున్నారు. అదే చాలా బాధాకరంగా ఉంది. కానీ నేను మరొకసారి చెప్తున్నాను, ఈ ఈ రెవల్యూషన్తో రండి. మీరు వచ్చేటప్పుడు ఈ ప్రత్యక్షత ఉండాలా మీకు. మీరు వచ్చేటప్పుడు ఈ యొక్క బయలుపాటు ఉండాలా మీకు. ఏంటా బయలుపాటు, ఏంటా ప్రత్యక్షత అంటే, నేను దేవుణ్ణి ఆత్మలోను సత్యములోను ఆరాధించడానికి వచ్చాను నేను ఇక్కడికి. ఎవరు ఏమనుకుంటున్నారో నాకు అవసరం లేదు. ఆత్మలో సత్యములో నేను ఆరాధించాలా. నన్ను రక్షించిన నా దేవునికి, నన్ను విమోచించిన నా దేవునికి, నా కొరకు తన జీవాన్ని తన ప్రాణం పెట్టిన నా దేవుణ్ణి ఆయన తన పాత్రగా నన్ను చేసుకున్నాడు కాబట్టి, తన విలువనిచ్చిన రక్తము చేత, విలువపెట్టి రక్తము చేత నన్ను కొని తన సొత్తుగా నన్ను చేసుకున్నాడు కాబట్టి నేను ఆయనను ఆరాధించడమే నా పని, నేను ఆయన మహిమపరచడమే నా పని అనే ప్రత్యక్షతతో నువ్వు దేవుడి మందిరానికి రావాలి. అర్థమైంది అందరికీ? లేకపోతే మాత్రం నువ్వు వచ్చ నువ్వు రావడం వలన ప్రయోజనం ఉండదని నేను మరలా చెప్తున్నా. రేపు దేవుని దగ్గర తీర్పులో నేను మీ విషయంలో లెక్కప్ప చెప్పకుండా ఉండడానికి నేను ముందే ఈ విషయాలని మీకు చెప్తా ఉన్నా. నేను దేవుని సన్నిధిలో నేను ముందే మీకు చెప్తా ఉన్నాను ఇవి. నేను ఒక కాపరిగా మీరు ఇక్కడ అటెండెన్స్ హాజరవ్వడం నాకు ముఖ్యం కాదు, ఆరాధన చేయడం ముఖ్యం. ఒక కాపరిగా మీ హాజరవ్వడము, మీ కానుకలు, మీ దశమ భాగాలు ఇవ్వడం మాత్రమే ముఖ్యం కాదు. అవి ఓకే ఇవ్వాలి, కానీ దానికంటే ముఖ్యమైనది నువ్వు ఆరాధన చేయాలి. ఆత్మలో సత్యములో ఆరాధించాలి. ఆ ప్రత్యక్షత నీలో ఉండాలి, ఆ ఏకీభవించుట నీలో ఉండాలి. దేవుని సన్నిధిలో వింటున్నారా? దేవుని ప్రసన్నతలో మీరు అలా ఉంటే ప్రభు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. Praise Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైంది అందరికీ?